Hi friends, welcome to my channel. మనం ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నది APPSC గ్రూప్ 2 court case hearing ఈరోజు వస్తుంది. సో దానికి సంబంధించిన విషయంలో GAD అనేది కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేసింది. సో కౌంటర్ అఫిడవిట్లో ఒక పాయింట్ అనేది అభ్యర్థులను తీవ్ర కలవరపెడుతుంది. అది ఏంటంటే, ఎవరైతే అభ్యర్థులు ఆఫ్టర్ ఎగ్జామ్ అంటే ఫిబ్రవరి 23 తర్వాత ఎవరైతే కౌంటర్ రిట్లు అంటే గ్రూప్ 2కి వ్యతిరేకంగా కోర్టులో కేసు వేశారో ఆ రిట్ పిటిషన్ను తిరస్కరించమని గౌరవ హైకోర్టును కోరడం జరిగింది. సో GAD యొక్క అభ్యర్థనను హైకోర్టు ఆమోదిస్తుందా లేదా తిరస్కరిస్తుందా? ఎగ్జామ్కు ముందు GAD ప్రధాన వాదన ఏంటంటే, ఎవరైతే కేసు వేశారో వాళ్ళందరూ మెయిన్స్ క్వాలిఫై అవ్వలేదని చెప్పారు. ఇప్పుడైతే అసలు పిట్ వేసిన వాళ్ళు అభ్యర్థులను అదే ఎవరైతే ఆఫ్టర్ ఎగ్జామ్ వేశారో వాళ్ళను రిట్ పిటిషన్ తిరస్కరించమని చెప్తుంది. అంటే నిజంగా రోస్టర్లో మిస్టేక్స్ ఉన్నాయని GAD అనుకుంటుందా, లేకపోతే ఎందుకు రిట్ పిటిషన్ వేస్తే ఏమైంది ఫ్రెండ్స్? ఒక్కసారి ఆలోచించండి. ఒకవేళ నిజంగా రోస్టర్లో మిస్టేక్స్ ఉంటే ఖచ్చితంగా ఇది అవ్వాల్సింది ఉంది అని GAD అనుకుంటుందా ఏమో తెలియట్లేదు. ఇన్ కేస్ నిజంగా రోస్టర్లో మిస్టేక్స్ లేకపోతే GAD ఎన్ని కేసులు వేస్తే ఏముంది ఫ్రెండ్స్? తన వాదన తన బలంగా వినిపించి రోస్టర్లో మిస్టేక్స్ లేవని ప్రూవ్ చేస్తే సరిపోతుంది కదా. ఇప్పుడు విషయం ఏంటంటే, అభ్యర్థులు దేనికోసం పోరాడాలి అంటే, ప్రస్తుతం ఉన్న నోటిఫికేషన్లో ఎటువంటి రోస్టర్ మిస్టేక్స్ లేకుండా నోటిఫికేషన్ ముందుకైనా సాగాలి, లేదంటే రీనోటిఫికేషన్ అయినా రాగాలి. నెక్స్ట్ రాబోయే నోటిఫికేషన్లో లేదంటే రాబోయే ఎగ్జామ్స్ జరిగే నోటిఫికేషన్లో ఎటువంటి రోస్టర్ మిస్టేక్స్ లేకుండా తగిన జాగ్రత్తలు తీసుకొని నోటిఫికేషన్ రియల్ చేయాలని మనం గౌరవ హైకోర్టును కోరాలి. అంతే తప్పితే రీనోటిఫికేషన్ లేకపోతే ఇంకేదో కాదు ఫ్రెండ్స్. ఏదైనా రోస్టర్ మిస్టేక్స్ లేకుండా ఒకవేళ గ్రూప్ 2 ఎగ్జామ్ అనేది కరెక్ట్గా జరిగి, అంటే మిస్టర్లో మిస్టేక్స్ లేవని GAD prove చేయడం జరిగినట్లయితే యాజ్ యూజువల్గా నోటిఫికేషన్ కంటిన్యూ అవుతుంది. ఎవరైతే మంచి మార్క్స్ వచ్చారో వాళ్ళు సిపిటికి ప్రిపేర్ అవ్వండి ఫ్రెండ్స్. అసలు గ్రూప్ 2 కోర్టు కేసు అనేది ఇప్పటి కాదు ఫ్రెండ్స్, 2024లో సంబంధించింది. సో దానికి సంబంధించి గౌరవ హైకోర్టు యొక్క తీర్పు ఏ విధంగా ఉంటుందో ఈరోజు వేచి చూద్దాం friends. Thank you for watching.